Hello అండి, ఈరోజు ఇవాళ వీడియోలో కోడిగుడ్డు కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీ, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాలు వేసుకొని చాలా టేస్టీగా ఇది అన్నం లేకైనా, బగారా అన్నం లేకైనా, చపాతీ లేకైనా, పూరీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బాండి పెట్టుకుని అందులో చెక్క ఈ సైజు ఇంచు చెక్క వేసుకుందాం. అలాగే లవంగాలు 7-8 దాకా వేసుకుందాం. మీరు కారం ఎక్కువగా తినే పని అయితే కనుక వేసుకోండి, తక్కువగా తినే పని అయితే లవంగాలు చెక్క తగ్గించుకోండి. ధనియాలు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇవి బాగా సన్నటి సెగ మీద వేయించుకుందాం. ఇది వేయించుకున్న తర్వాత చల్లారిద్దాం. ఇందులో అదే బాండీలో గుడ్లు పెట్టుకొని ఉప్పు వేసుకొని ఉడికించుకుందాం. ఉప్పు వేసుకుంటే గుడ్లు బాగా ఉడికిపోతాయండి. అల్లము 2 టేబుల్ స్పూన్ల అల్లము, అలాగే కొబ్బరి 2 టేబుల్ స్పూన్లు, అలాగే వెల్లుల్లి తగినంత వేసుకునేసి ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ వేసుకుందామండి. అలాగే ఒక టమాటా కట్ చేసి ముక్కలుగా వేసుకొని ఈ మసాలానంతా మొత్తంగా మిక్సీ పట్టుకుందాం. టమాటా అనేది ఒకటే వేసుకోండి మిక్సీలో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, చెక్క లవంగాలు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. బరకగా కాకుండా మెత్తటి పేస్ట్ లాగా వేసుకుందాం. మరొక బాండి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 3 నుంచి 4 దాకా చెక్క లవంగాలు, అలాగే 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర బాగా వేగిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకునే మసాలా అనేది ఇందులో వేసుకుందాం. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇది వేగాక ఈ మసాలా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు టమాటా ముక్కలు అనేది వేసుకుందాం. ముందుగా మనం టమాటా ముక్కలు అనేది మసాలాలో వేసుకుని మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కాక ఇంకో టమాటా వేసుకొని ఇందులో వేసుకుందాం. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది బాగా ఉడికిపోయింది. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూను గరం మసాలా వేసుకొని 1 స్పూన్ కారం వేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇది బాగా కలుపుకుందాం. ఇది కలుపుకొనేసి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకునేద్దాం.
చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా కొంచెం నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొనేసి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లను అనేది ఇందులో వేసుకుందాం. ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఇందులో వేసుకొని బాగా కలుపుకొనేసి ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోండి, వద్దు అనుకుంటే అలాగే ఉడికించుకొని దింపేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.